కింద పడదెంగింది. ఇది మొత్తం ఇప్పుడు మళ్ళా క్లీన్ చేయాలి. చెప్పు నీ మాట్లాడు.
దేనికి కొడుతున్నావు?
మరి ఎందుకు పడేస్తుంది ఇదంతా?
నువ్వు దెంగే, నువ్వు ఇక్కడ నుంచి.
ఏ నీ
అదే
ప్రాబ్లం ఏం చెప్పు. ఏం చెప్పరు, ఏం చెప్పారు, సరే చేస్తారు అన్ని.
అన్నా
మరి ఎందుకే ఎందుకే
మరి ఏమైంది?
ప్రతిదానికి
రీజన్ లేకపోవడం
నాకు మెంటల్ చెప్పు ఏమైందో. అమ్మా ఊకే. Hello guys, welcome back to our channel Nag Mouni official. So Mouni పొద్దుగల నుంచి పిచ్చి పిచ్చి చేస్తుంది, మొత్తం సామాన్ గీమాన్ అన్నీ చేసిందంట. ఎందుకు అట్లా చేస్తుంది?
చిరాకు చిరాకు ఉందని అరిచేస్తుంది పొద్దు పొద్దున్నే. నన్ను కూడా అరిచేసి మొత్తం అంతా కింద పడేసింది తెలుసా.
ఇల్లు మొత్తం ఎట్లా గలీజ్ చేసిందంటే చూడు గైస్. ఒకటి పోయి నేను అడుగుతా, కూర్చొని ఉంది, నేను అడుగుతా చూడు. చూడండి గైస్, మొత్తం ఎట్లా పగలగొట్టేసింది, ఇవన్నీ కింద పడదెంగింది. ఇది మొత్తం ఇప్పుడు మళ్ళీ క్లీన్ చేయాలి. చూడు మొత్తం పడదెంగింది. ఎందుకు ఇట్లా చేస్తుంది చిట్టి?
పొద్దు నుంచి చిరాకు చిరాకుగా ఉందన్న అరిచేస్తుంది, సామాన్ తీసి ఎక్కడి నుంచి ఇసురుతుంది. నాకు భయం వేసి మీ దగ్గరకు వచ్చేసా, Mouni ఇట్లా చేస్తుంది రండి అన్న అని చెప్పేసి.
ఎందుకు ఏమైంది చెప్పట్లే.
ఏం చెప్పడం లేదు, చిరాకు పడుతుంది అంతే.
అయ్యా మొత్తం బట్టలు గిట్టలు అన్నీ ఎట్లా పడేసిందో.
మొత్తం ఇసిరేసింది తెలుసా, బెడ్ మీద అంతా, కిచెన్ లో వంటలు అదేమంటారు బిర్యానీ అవన్నీ కూడా ఇసిరేసింది అట్లే. చిరాకు చిరాకు పడుతుంది చూడండి, ఎట్లా పడితే అట్లా వేసేసింది.
ఒకసారి కెమెరా పట్టుకో, నేను వదులుతా.
అన్న
ఏ ఎందుకు ఇదంతా ఇట్లా చేస్తున్నావు?
నా ఇష్టం, నా ఇష్టం,
ఏం నీ ఇష్టం?
నాకు నచ్చింది.
మాట్లాడు Mouni.
నేను మాట్లాడను, నేను మాట్లాడను, నేను మాట్లాడను, నేను మాట్లాడను.
ఇవన్నీ పడదింది ఎవడెత్తుతాడు? Mouni నాకు తిక్క దెంగింది అనుకో, దెంగుతా Mouni పట్టుకుని. చెప్పు Mouni, మాట్లాడు.
దేనికి కొడుతున్నావు?
మరి ఎందుకు పడేస్తున్నావు ఇదంతా?
నా ఇష్టం రా, నేను ఏదైనా చేస్తాను, నా ఇష్టం, పడిచేస్తా.
నీ ఇష్టమేంది? తిక్క దెంగి ఎందుకు ఏమైంది నీకేమైంది చెప్పు.
నాకు నచ్చట్లేదు, నాకు నచ్చట్లేదు అసలు.
ఏం నచ్చట్లేదు?
ఏం నీ దగ్గర ఉండడమే నాకు నచ్చట్లేదు.
ఏ పదగైతుందా?
కొడుతున్నావు?
ఎందుకు పడేసావు?
ఎందుకు పడేసినావే?
నా ఇష్టం రా, నేను ఏదైనా పడేస్తాను, నీకెందుకు? నా ఇష్టం.
ఏం నీ ఇష్టం?
నువ్వు దేని నా మీద చేయి చేసుకోకు, నువ్వు దెంగే, నువ్వు ఇక్కడ నుంచి.
అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఏ నీ
అరే
ప్రాబ్లం ఏంటి చెప్పు. చెప్పు Mouni, చెప్పు.
చాలా కోపం తెప్పిస్తున్నావు, వెళ్ళిపోవా ప్లీజ్.
ఏ నీ ప్రాబ్లం ఏంటి? ఊకే ఏం చూసుకుంటలే, నాకు అర్థమవుతుంది.
నువ్వు ప్రతిసారి నా మీద చేయి చేసుకోకు, వెళ్ళిపో.
నీ ప్రాబ్లం ఏంటి
వెళ్తావా వెళ్ళవా ఇక్కడ నుంచి? నా ఇష్టం, నేను ఏదైనా చేసుకుంటాను.
అట్లా కాదు Mouni, చెప్పే
Mouni? తిక్క దెంగాకు చెప్తున్నా.
ఏం చెప్పాలిరా, ఏం చెప్పాలి?
నీ ప్రాబ్లం ఏంటి అసలు?
నా ప్రాబ్లం నువ్వే ప్రతిదానికి నా మీద చేయి చేసుకుని నా మీద కొట్టుకొని నువ్వు చాలా వర్క్ చేస్తున్నావు.
ఇవన్నీ ఎందుకు పడదేంగినావు? ఏం కొట్టినా?
ఇప్పుడు ఇందాక కొట్టలేదు.
అవును మరి ఇవన్నీ పడదింగితే ముద్దెట్టుకుంటుందా?
మరి నా కోసం కోపం ఎవరి మీద చూపింది? నీ మీద చూపియాలా?
ఎందుకు వస్తుంది కోపం అంటున్నా?
నీ మీద చూపియాలా?
ఇవన్నీ పడదింగుతావా కోపం వస్తే?
అవునా, మరి ఎవరి మీద చూపియాలి? నీ మీద ఎట్లా చూపించలేను కదా.
అసలు నీ ప్రాబ్లం ఎందుకు వస్తుంది?
నా ప్రాబ్లం నచ్చట్లేదు రా, నువ్వు అస్సలు నచ్చట్లేదు.
ఎందుకు నచ్చట్లే
ఎంత అంటే అసలు నాకు ఎందుకు ఉందా నా లైఫ్ అనిపిస్తుంది. నీ దగ్గర అయితే నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు,
చెప్పు Mouni, చెప్తేనే కదా తెలిసేది. ఇట్లా అంతా చేస్తే ఏమొస్తుంది అన్న చెప్పు, ఏంటి ప్రాబ్లం ఏంటి?
నాకు తెలుసు, నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు, నాకు సైకో వస్తుంది, నాకు నచ్చట్లేదు,
Mouni? మస్తు కోపం తెంగిపిస్తున్నావే చెప్తున్నా.
నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు, నాకు నీ దగ్గర ఉండబుద్ధి అయ్యట్లేదు.
ఎందుకు
నేను ఏమి చేయను, నేను ఏమి చేయను, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, మా ఇంటికి పంపించు.
Mouni ఎంత తిక్క తెంగిపిస్తున్నావు అంటే మర్యాద చెప్తున్నా Mouni, ఈసారి కొట్టే చెప్తా.
ఏమైందన్నా?
తీరు ఊకే
సీరియస్ అవ్వకుండా మార్నింగ్ నుంచి ఇవన్నీ ఇసిరేస్తుంది అక్క, ఎట్లా పడితే అట్లా అంతా
ఏమైందన్నా?
అప్పటికెళ్ళి చూడు మొత్తం ఎంత పడదెంగిందో.
చిరాకు చిరాకు ఆడుస్తుంది తెలుసా
ఊకే చూసుకుంటలే చూసుకుంటలే చూసుకుంటలే.
ఏమైంది Mouni?
నేను చూసుకున్న విషయంలోనే అడుగుతున్నాను, నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు, నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు నీ దగ్గర.
మరి ఎందుకు ఇవన్నీ ఎందుకు పడదెంగినావు?
నేను వెళ్ళిపోతాను రా, నేను వెళ్ళిపోతాను, నీ దగ్గర అయితే నేను ఉండలేను రా, ఇంకా నా వల్ల అయితలేదు.
నాకు తిక్క దెంగి Mouni.
నువ్వు ఇంకొకసారి నా మీద చేయి చేసుకుంటే అస్సలు మంచిగా ఉండదు, అర్థమవుతుందా?
నీ ప్రాబ్లం ఏం చెప్పు.
నాకు ఉండబుద్ధి అయ్యట్లేదు, వెళ్ళిపోతాను.
ఏంది ఎందుకు వెళ్ళిపోతావు? పిచ్చి బుక్ దాని చేసావు
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకున్నా మరి?
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు వీడియోలు కొట్టినావు?
నేను ఉండను, నాకు ఏడుపు రప్పింకు.
సరే ఏమైంది? క్లారిటీగా మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
ఏం చెప్పరు, ఏం చెప్పావు?
అన్నా.
సరే చేస్తారు అన్నీ. Mouni నాకు తిక్క దెంగాక Mouni, ఎందుకు ఏమైంది చెప్పు నీకు? ఇవన్నీ ఎందుకు పడి తెంగినావు?
చెప్పు Mouni, ఏడుస్తే వస్తుందా?
నన్ను కొట్టమాకు నువ్వు, నా మీద చేయి చేసుకోమాకు.
నిన్నెవడు కొట్టిండి? నాకు నేను కొట్టుకుంటున్నా. ఎందుకు ఏడుస్తున్నా చెప్పు.
నీకు నాతో మాట్లాడితే
అసలు ఏమైంది చెప్తేనే కదా తెలిసేది.
మొట్ట ఊరేపట్ల అంతా వరదెంగింది అప్పటికెళ్ళి.
నాకు నచ్చట్లేదమ్మా.
అదే ఎందుకు నచ్చట్లేదు? రీజన్ చెప్తేనే కదా తెలిసేది.
కూడా లేదు, నాకు
అవునే, రీజన్ చెప్తేనే కదా అయినా కూడా అర్థం చేసుకునేది, తెలుసుకునేది. రీజన్ చెప్పకుండా ఇట్లా కరెక్ట్ కాదు కదా.
సరే కొంచెం బయటకు పో.
ఏం చెప్పదు బాయ్, అంతే ముడ్డ మొత్తం ముడ్డ ఉదిపింది.
ఏమేం చెప్పు చెల్లి, ఏమేం చెప్పు. నేను కొట్టాడా? నేను కొట్టాడా?
కొట్టిండా నిన్ను?
మరి ఎందుకే?
ఏమైంది?
నేను ఉండనమ్మా, వెళ్ళిపోతాను. నా వల్ల వద్దు.
ఎందుకు కొట్టిండే? అదే ఎందుకు కొట్టిండు? రీజన్ చెప్పు.
నచ్చట్లేదు, వాడి దగ్గర ఉండడం, వాడి పద్ధతి నచ్చట్లేదు, వాడిది ఏమి నాకు
అంటే ఇన్ని రోజులు నచ్చింది, ఇప్పుడు నచ్చట్లేదా?
ఇన్ని రోజులు వేరు, వాడు ఇప్పుడు వేరు.
ఇప్పుడు ఎందుకు వేరు?
అంతే, వాడు వేరే.
శ్రీ అన్నయ్యక
కుర్తురా ఏంది అంత వచ్చా?
వాని అడుగు, అది ఏందో మళ్ళా
ఏంది మొన్న ఎవరు పడేసినది? నువ్వాడా?
ఆమెనే చేస్తూనే ఉంది మార్నింగ్ నుంచి.
ఆమె ఫోన్ చేసి చెప్పేదాకా నాకు తెలియదు అన్న, పడదెంగింది మొత్తం అన్ని.
అసలు ప్రాబ్లం ఏంది? నువ్వెందుకు కొట్టినావు అసలు?
నేను వచ్చి అడుగుతుంటే నువ్వు వద్దు నాకు, నువ్వు వెళ్ళిపో అది ఇది అని
ఏం చేసింది చెప్పు, రీజన్ చెప్పు.
ఎందుకు ఆయన ఏం చేసిండు?
నాకు నచ్చట్లేదు.
అదే నీకు నచ్చకపోవడానికి ఒక రీజన్ ఉంటది కదనే.
రీజన్ లేదు వాడి దగ్గర ఉండడం.
రీజన్ లేకపోవడం
నాకు మెంటల్.
పిచ్చా నీకేమన్నా?
రీజన్ లేకుండా అయింది చెప్పేది అమ్మ. ఊకే వడ్డలెక్క.
ఏ, నువ్వు బయటకు పో అసలు ఫస్ట్.
ఊకే ఏందన్నా మొత్తం పడదెంగింది.
ఆడపిల్ల చేసుకున్నాడు బావా.
వడ్డలెక్క. అప్పుడు ఇదంతా కూడా క్లీన్ చేశాను చెప్పలే అన్నా. ఏ బాబు చెప్పకుండా.
ఏమని చెప్పు, ఏమని చెప్పు.
ఊకే
చెప్పు రీజన్ చెప్పు, ఏమైనా ఫస్ట్ నాకు.
నాకు నచ్చట్లేదు అన్న.
ఎందుకు నచ్చుతలే? ఏం చేసింది చెప్పు.
వస్తే మొన్నటిదాకా నచ్చినోడు ఇప్పుడు ఎందుకు నచ్చట్లేదు?
ఏం చేసింది చెప్పు.
వేరే అమ్మాయితో మాట్లాడుతున్నా.
వేరే వేరే వాళ్ళతో మాట్లాడుతున్నాడు వాడు. వాడు వేరే వేరే వాళ్ళతో
నువ్వెందుకన్నా అట్లా మాట్లాడతావు?
పోతుందా?
గలీజ్ గలీజ్ వాళ్ళ చేస్తున్నాడు అన్న. ఎవడు ఉంటాడన్న వాడి దగ్గర చెప్పు.
అన్న, నేను ఎవరితో మాట్లాడట్లా అన్న, మొత్తం అబద్ధాలు చెప్తుంది.
వాడు నమ్ముకునే కదా వచ్చా.
ఆగో, ఇంతసేపు అరిచినప్పుడు ఉన్న వాయిస్ ఇప్పుడు ఏమైంది వాయిస్?
నేను మాట్లాడని చెల్లి, అన్ని ఎప్పుడో తీస్తుంది అంతే అది.
అవును, నాకు ఎప్పుడో తీసి నీతో కొట్లాట్లాడుకోవడం నాకు మస్తు ఇష్టం కదా, అందుకే.
ఏ నిజం చెప్పు నాకు ఫస్ట్ చక్కగా.
సరే నిజమే, ఆ ఫోన్ చూసుకెళ్ళి.
ఫోన్ ఇవ్వు.
ఫోన్ లేదన్న, పైన
ఇప్పుడు చెప్పు, మాటలు రావట్లేదా అడుగు.
ఫోన్ ఏది? ఫోన్ ఏదిరా?
పైన ఉంది.
పేపర్ ఉంది.
అయినా అన్న నీకు కూడా తెలియలేదు, ఆ పిల్లని పెట్టుకొని నువ్వు ఏంది కథ?
బాయ్, నేను ఎందుకు చార్జ్ చేస్తా బాయ్?
ఇగో, ఏందిరా?
మరి నువ్వు చాట్ చెయ్యొద్దు, ఏంది మరి?
శ్రీయాన ఫోన్.
మరి నువ్వు చాట్ చేయండి, ఆ పిల్ల ఎందుకంటది?
అన్నా నేను చార్జ్ అదే వాడు తెంగింది అన్న అంటే అర్థం ఒకటే అన్న, మిగతా అన్న చేసింది.
ఏందిరా ఇదంతా? ఏయ్, నువ్వే కదా అర్థంలో నువ్వు.
ఆడు ప్రతి దాని నన్ను వాదిస్తున్నాడు.
పద్యానికి వంద వస్తే ఇప్పుడు ఎందుకు పని చేద్దాం ఫస్ట్ మాత్రం అది మాత్రం చెప్పు.
అమ్మాయితో మాట్లాడినాడు అన్న, అమ్మాయికి నేను చూసిన మళ్ళీ నాకు లేదు అంటే అమ్మాయి ఇస్తున్నాడు ఎందుకు?
ఎప్పుడు మాట్లాడినా?
నువ్వు మాట్లాడలేదా? నిజం
ఆ, ఫ్రెండ్ మాట్లాడు, ఏమైంది?
అన్న ఎప్పుడు తెలుసా అన్న, ఎప్పుడు మాట్లాడినా అడుగు.
ఆ అమ్మాయితో ఉన్నాడు రిలేషన్ లో, ఆ అమ్మాయితో మళ్ళీ ఇప్పుడు మాట్లాడి మళ్ళీ వెళ్తాను అంటున్నాడు.
ఆ?
ఆమె కలుద్దామా
పిచ్చి తెంగింది అన్న, అన్ని అబద్ధాలు ఆడుకుంటా.
సరే, నా దగ్గర అకౌంట్ ఉంది, మళ్ళీ అకౌంట్ కూడా రిమూవ్ చేశాడు ఎందుకు అన్నాడు.
ఎందుకురా?
అన్న ఫోన్ మార్చామన్నా, అది మొన్న దాకా 14 నుండి 15 పాస్వర్డ్ మార్చిన.
కమలాసన్ మస్తు యాక్టింగ్ చేస్తున్నాడు.
పిచ్చి బుగ్రా నువ్వు పక్కన పెట్టుకుని నాకేం అవసరం అన్న, నాకేం అవసరం అన్న, ఇది ఇంత మంచిదాన్ని పెట్టుకుని.
అమ్మాయిలు, అరే మనం మొగలం మర్చిపోతాం, మన ఇక్కడ అమ్మాయిలకి గుర్తు ప్రతిసారి నువ్వే అయితేనే ఉంటారు.
అన్నా, నువ్వు విన్నావు అన్న, ఇదే అర్థం చేసుకో, తెలుసుకుని మాట్లాడన్నా, నువ్వు దాన్నే సపోర్ట్ చేస్తున్నావు. అమ్మాయి
పెళ్లికి వచ్చి రేపు పెళ్లి చేసుకోవాలి వయసులో ఏంద్రా మీ అన్ని పంచాయతీలు?
నువ్వు చేసుకో అన్న.
కాదు.
అన్నా నువ్వు విన్నావన్నా, నువ్వు చూసావా? ఆమె ఏదో చెప్తా అన్నా.
ఫోన్ ఇన్స్టాగ్రామ్ వీడియో ఓపెన్ చేయండి.
నా దగ్గర లేదు.
ఊకే అన్ని అబద్ధాలు చెప్పుకుంటా కొట్టిస్తా ఉంటది.
నా ఫోన్ లాగే ఉంటాడు ఇంతో. నా ఫోన్ లాగే.
సరే కానీ ఇదంతా ప్రాంక్ ఎందుకన్నా అంతకంటే కొడుతున్నావు?
ఇది ప్రాంకా?
నీ అమ్మ పిలిపించి మరీ తన్నించుకున్నట్టుంది నా మొడ్డ.
ఇది ప్రాంక్ ఇది.
ఇంత గలీజ్గా ప్రాంక్ చేస్తారు.
ప్రాంక్ అది.
ఈమె, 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 ఈమె. ఈమె, ఈమె.
ఈ కొట్టాలి.
అన్నా,
కాదు,
కాదురా, ప్రాంక్ కోసం అర్థం కొడతారా?
కాదు, నీ ఫాలోవర్స్ చెప్పు మళ్ళా, నీ మీద ఏమని చెప్పి వాళ్ళకి ఏదో సమాధానం చెప్పు.
కాదు అన్న, నేను దెబ్బలు తిన్నాను ఆల్రెడీ.
సర్లే ఇగో పూలవు లస్సీ తాగు.
ఆడు తాగేశాడు మొత్తం అయిపోయింది దాంట్లో.
దెబ్బలు తిన్నాను ఆల్రెడీ, వద్దు.
బాయ్ కూలవన్నా మీ ఫ్యాన్స్ కోసం అప్పుడప్పుడు ఇట్లాంటివి చేయాలి, ఎప్పుడు లవ్ గివ్వు కాదు, ఇట్లాంటి ప్రాంకులు చేయాలి.
కాదు, ఏంద్రా ఇదంతా? ఇంత టూ మచ్ కన్నా.
సరే కానీ
ఇల్లు పంచాయతీ అందరు కాదు, మమ్మల్ని పిలిచారా?
చెప్పేది నేను. సో గైస్, మొన్న రీసెంట్ గా కాలేజ్ దగ్గర నా ఇజ్జత్ తీసిండు. సో అందరి ముందర నేను ఇజ్జత్ తీద్దామని మీరు చెప్పినందుకే ప్రాంక్ చేసిన, నాకు సంబంధం లేదు. సో ప్రాంక్ ఎట్లుందో చెప్పుది. మంచి మంచి ప్రాంకులతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Signing off.